Hello అందరికీ, సింపుల్గా దొండకాయ ఉల్లికారం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే నాలుగు ముద్దలు ఎక్కువే కానీ తక్కువ మాత్రం తినరు. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి ఒక దొండకాయని ఆరు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. దొండకాయలన్నీ అదే విధంగా కట్ చేసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేయించుకోవాలి. వేగిన తాలింపులో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. దానిలోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉల్లికారం కోసం మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. దొండకాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుని చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి. Thank you.